ఛత్రపతి షాహూజీ మహారాజ్ పదహారు వందల ఎనభై రెండు మే పద్దెనిమిదిన గంగోలీ గ్రామంలో జన్మించాడు. అతని చిన్ననాటి పేరు యశ్వంతరావు. షాహూజీ మహారాజ్ బాల్యంలో ఉన్నప్పుడు ఆయన తల్లి రాధాబాయి మరణించింది. అతని తండ్రి పేరు శ్రీమాన్ జైసింగ్ రావు అప్పా సాహిబ్ ఘాట్కే. కోలాపూర్ రాజు శివాజీ నాలుగు హత్య తరువాత అతని భార్య ఆనందీబాయి అతన్ని దత్తత తీసుకుంది. షాహూజీ మహారాజ్ చిన్న వయసులోనే కొల్లాపూర్ సింహాసన బాధ్యతను స్వీకరించాల్సి వచ్చింది. కుల వ్యవస్థ ప్రకారం షాహూజీ ఒక శూద్రుడు. అతను బాల్యం నుండే విద్యా నైపుణ్యాలలో నిష్ణాతుడు. చదువు పూర్తయిన తర్వాత అతను భారతదేశంలో పర్యటించాడు. ఆయన కొల్లాపూర్ మహారాజు అయినప్పటికీ భారతదేశం అంతటా ప్రయాణించేటప్పుడు కులతత్వ విషయాన్ని కూడా భరించాల్సి వచ్చింది. నాసిక్, కాశీ, ప్రయాగ్ వంటి అన్ని ప్రదేశాలలో అతను సనాతన కపట బ్రాహ్మణులను ఎదుర్కోవాల్సి వచ్చింది. వారు షాహూజీ మహారాజ్ ను బలవంతంగా ఆచారాలు చెయ్యమని కోరగా షాహూజీ నిరాకరించారు. సమాజంలోని ఒక వర్గం మరొక వర్గంపై కుల ప్రాతిపదికన చేస్తున్న దారుణాలను చూసిన షాహూజీ మహారాజ్ దానిని వ్యతిరేకించడమే కాకుండా దళితుల అభ్యున్నతిని పథకాలను రూపొందించి వాటిని అమలు చేశారు. లండన్ లో ఎడ్వర్డ్ సెవెన్ పట్టాభిషేక కార్యక్రమం తరువాత షాహూజీ భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు కూడా బ్రాహ్మణులు మతం ఆధారంగా అతనిపై వివిధ ఆరోపణలు చేశారు. పైగా అతను సముద్రం దాటినందున అతను అపవిత్రమయ్యాడని ప్రచారం చేయబడింది. సమాజంలోని అన్ని వర్గాల ప్రజల భాగస్వామ్యం నిర్ధారించబడితే ప్రభుత్వం స్వయం చాలకంగా శక్తివంతమవుతుందనేది షాహూజీ మహారాజ్ ఆలోచన. ఈ లక్ష్యాన్ని సాధించడానికి కొల్లాపూర్ శూద్రుల కోసం విద్యా సంస్థలను స్థాపించారు. అంటరాని వారిలో విద్యను వ్యాప్తి చేయటానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. విద్యను ప్రోత్సహించడానికి స్కాలర్షిప్లతో పాటు అవార్డులను ఏర్పాట్లు కూడా చేశారు. షాహూజీ ఒక రాజు అయినప్పటికీ అతను తన జీవితాంతం సామాజిక కార్యకర్తగా గడపడం విశేషం. ఇక సమాజంలోని అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రారంభించారు. ఆయన దేవదాసి వ్యవస్థను, సతీ వ్యవస్థను, బంధన కార్మిక వ్యవస్థను రద్దు చేశాడు. వితంతు పునర్వివాహాలను గుర్తించారు. ఇంకా స్త్రీ విద్యను ముఖ్యమైనదిగా పరిగణించి విద్యా భారాన్ని ప్రభుత్వంపై ఉంచారు. దేవాలయాలు, నదులు, ప్రజా స్థలాలు అందరికీ సమానంగా తెరవబడ్డాయి. కాగా షాహూజీ మహారాజ్ పదిహేడు వందల నలభై తొమ్మిది డిసెంబర్ పదహైదున సతారాలోని రంగ్ మహల్లో మరణించాడు.